అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ప్రకాష్ రాజ్ గారు ఒక ఇంట్రెస్టింగ్ కేసులో ఇరుక్కున్నారు. అంటే ఆయన ఎప్పుడో 2016లో ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారట. దాని గురించే ఈడీ విచారణకి ప్రకాష్ రాజ్ గారు నిన్న హాజరయ్యారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించుకునే ప్రకాష్ రాజ్ గారు తప్పెలా చేశారు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి ఎమ్మటే ట్వీట్ చేసే ప్రకాష్ రాజ్ గారు చాలా కరెక్ట్గా ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఫాలో అయితే దాని గురించి ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు లడ్డు గురించి మాట్లాడితే దాని గురించి వ్యంగ్యంగా ట్వీట్ చేశారు. మీరు ఇంతలాను పవన్ కళ్యాణ్ గారిని అన్నప్పుడు మరి మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ ఉండాలి కదా. మీరెందుకు డబ్బులు కోసం బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు? బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం తప్పని మీకు తెలీదా? లేకపోతే మీ సహచరులు చెప్పలేదా? లేకపోతే మీరు నమ్ముకుంటున్న మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేశారా బెట్టింగ్ యాప్స్ చేయమని చెప్పేసి? క్లారిటీ కావాలి నందాజీ. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఆయన తప్పు చేశారని చెప్పి మీరు విమర్శిస్తున్నారు. బట్ మీరు తప్పు చేయకుండా ఉండండి. ఇన్ కేస్ మేము దాన్ని స్వాగతిస్తాం. మీరే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి మీరు యూత్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే, మేము పక్కన వాళ్ళని విమర్శిస్తాము, బట్ మేము మాత్రం కరెక్ట్గా ఉండం, మేము మాత్రం మా పని మేము చేసుకుంటాము, మేము బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటాము, లక్ష లక్షల డబ్బులు తీసుకుంటామని చెప్పి మీరు సొసైటీకి మెసేజ్ చేస్తున్నారా? సో నందాజీ, ఫస్ట్ మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలి, తర్వాత మనం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం. Okay, thank you.